Pratap Pothen ఇంతకుముందు ఈయన గురించి సోషల్ మీడియా, మీడియా ఏమాత్రం పట్టించుకోలేదు. అఫ్కోర్స్ చనిపోయిన తర్వాతే ఆయన ఎవరు, ఆయన గతం ఏంటి, సినీ నటి Raadhika తో ఆయన పెళ్లి పెటాకులు కావడానికి కారణం ఏంటి అన్న వివరాల గురించి ఆరా తీస్తున్నారు. ఆ ప్రయత్నంలో నేను కూడా ఉండడంతో చాలా ఆసక్తికర నిజాలు వెలుగులోకి వచ్చాయి. చాలా కష్టాలు పడి సినీ ఇండస్ట్రీలోకి వచ్చిన Pratap Pothen మంచి ప్రతిభతో అతి తక్కువ కాలంలోనే నటుడిగా, హీరోగా మంచి పేరు తెచ్చుకున్నారు. అయితే కెరీర్ను మంచిగా మలుచుకోకపోవడం వల్ల విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా, హాస్య నటుడుగానే నటనా కెరీర్ను ముగించారు. దర్శకుడుగా కూడా అవతారం ఎత్తారు. కథలను కూడా ఆయనే స్వయంగా రాసుకునేవారు. ఇలా మల్టీ టాలెంట్ ఉన్న వ్యక్తి కాబట్టే తెలుగు, తమిళ, మలయాళ, హిందీ సినీ పరిశ్రమల్లో ప్రముఖుడిగా ఎదిగారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే తీరు ఉన్నట్టయితే, లౌక్యం తెలిసిన వ్యక్తి అయ్యి ఉంటే Pratap Pothen జీవితం ఇలా ఎవరూ లేని అనాథలా ముగిసిపోయి ఉండేది కాదు. అవును, ఒకరికి ఇద్దరిని పెళ్లి చేసుకున్నాడు, ఇద్దరికీ విడాకులు ఇచ్చాడు. మొదటి భార్య Raadhika తో పిల్లలు లేరు. ఒక్క ఏడాదికే పెళ్లి పెటాకులైంది. రెండో భార్యకు ఓ కూతురు ఉన్నప్పటికీ ఆ భార్యకు కూడా విడాకులు ఇచ్చాడు. కూతురు కూడా ఇప్పుడు అతడితో కలిసి ఉండటం లేదు. అందుకే ఒంటరిగానే నా అన్నవారు ఎవరూ లేకుండానే ఆయన తనువు చాలించారు. ఇలాంటి పరిస్థితి రావడం వెనుక అసలు కారణాలేంటి? అసలు Raadhika తో విడాకులు ఎందుకు అయ్యాయి? రెండో భార్య ఏమైపోయింది? ఎక్కడ ఉంది? ఎందుకు రెండో భార్యతో విడాకులయ్యాయి అన్న వివరాలను ఆరా తీస్తే చాలా చాలా ఆసక్తికర విషయాలే తెలుస్తున్నాయి. 1952వ సంవత్సరం ఏప్రిల్ 18వ తారీఖున కేరళలోని తిరువనంతపురంలో Pratap Pothen జన్మించారు. ఆయన తల్లిదండ్రులు కోలతింకల్ పోతన్, పొన్నమ్మ పోతన్. 15 ఏళ్ల వయసులోనే Pratap Pothen తన తండ్రిని కోల్పోయారు. ఆయన చనిపోయారు. ఊటీలోని లారెన్స్ స్కూల్లో ప్రాథమిక విద్యాభ్యాసం చేసిన Pratap Pothen మద్రాసు క్రిస్టియన్ కాలేజీలో గ్రాడ్యుయేషన్ను పూర్తి చేశారు. కాపీ రైటర్గా ముంబైలోని ఒక యాడ్ ఏజెన్సీలో తన కెరీర్ను Pratap Pothen ప్రారంభించారు. క్రమక్రమంగా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. హీరోగా, నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తెలుగులో ఆకలి రాజ్యం, కాంచనగంగ, మరో చరిత్ర, వీడెవడు వంటి చిత్రాలతో కలిపి సుమారు 100 చిత్రాల్లో ఆయన నటించారు. Pratap Pothen నటుడుగానే మాత్రమే కాకుండా 12 చిత్రాలకు దర్శకత్వం వహించారు. అంతేకాకుండా కొన్ని సినిమాలకు నిర్మాతగా కూడా వ్యవహరించారు. 1985వ సంవత్సరంలో Pratap Pothen హీరోగా, నటి Raadhika హీరోయిన్గా మీందం ఓరు కాదల్ కాదాయ్ అనే సినిమా వచ్చింది. దానికి దర్శకుడు కూడా Pratap పోతనే, నటి Raadhika నిర్మాత. ఈ సినిమా కథను ప్రముఖ రచయిత సోమ సుందరేశ్వర్ సహకారంతో Pratap పోతనే రచించారు కూడా. మానసికంగా ఎదుగుదల లేని ఓ అమ్మాయి, ఓ అబ్బాయి మధ్య ప్రేమ చిగురిస్తే వారి మధ్య పరిస్థితులు ఎలా ఉంటాయి, పెళ్లి జరిగిందా లేదా, చివరకు వీళ్ల కథ ఎలా ముగిసింది అన్నదే సినిమా కథ.
సినిమా పెద్దగా ఆడలేదు కానీ అవార్డులు, ప్రశంసలు మాత్రం బోలెడు వచ్చాయి. ఇద్దరి నటన అద్భుతంగా ఉందంటూ, సినిమాలో కెమిస్ట్రీ చాలా బాగా కుదిరిందంటూ ప్రశంసల వర్షం కురిసింది. అయితే ఈ సినిమా నిర్మాణ సమయంలోనే Pratap Pothen Raadhika ప్రేమలో పడ్డారని సినీ ఇండస్ట్రీలో వార్తలు గుప్పుమన్నాయి. అయితే అందరి నోళ్లలో నానటం ఎందుకు, మీడియా కోడై కోయటం దేనికి అనుకున్నారో ఏమో కానీ ఇద్దరు తమ ప్రేమ గురించి ఇళ్లలో పెద్దలకు చెప్పారు. 1985వ సంవత్సరం అంటే నేటికి సరిగ్గా 37 ఏళ్ల క్రితం అన్నమాట. ఈ రోజుల్లో ప్రేమ పెళ్లి అంటేనే పెద్దలు ముందుకు రావటం లేదు కదా, మరి ఆ రోజుల్లో అంటే మాటలా? అందుకే అటు Raadhika కుటుంబ సభ్యులు కానీ ఇటు Pratap Pothen కుటుంబ సభ్యులు కానీ ఎవరూ ఇద్దరి పెళ్లికి ఒప్పుకోలేదు. పైగా మళ్ళీ కలిస్తే బాగోదంటూ వార్నింగ్లు కూడా ఇచ్చారు. మరి అసలే ప్రేమ ముదిరిపోయి పిచ్చ పిచ్చగా ప్రేమ మైకుల్లో ఉన్న Raadhika Pratap ఊరుకుంటారా? ఇద్దరు తమ కుటుంబాలను వదిలేసి బయటకు వచ్చేశారు, పెళ్లి చేసుకున్నారు, ఓ అపార్ట్మెంట్లో కలిసి ఉండటం స్టార్ట్ చేశారు. మనం ఇంతకుముందు చెప్పుకున్న మీందం ఓరు కాదల్ కాదే సినిమా విడుదలైన 3 నెలల తర్వాత వీరిద్దరి పెళ్లి జరిగింది. అయితే పెళ్లి జరిగినంత సులువుగా అయితే వీరిద్దరి కాపురం సజావుగా సాగలేదు. భేదాభిప్రాయాలు వచ్చాయి. ఇద్దరిలోనూ ఏ ఒక్కరికి కూడా ఓపిక లేదు. ఇద్దరి మనస్తత్వాలు ఒకటే, ఫైర్ బ్రాండ్లు, తగ్గేదేలే అనే మనస్తత్వం అన్నమాట. అందుకే ఎప్పుడు ఇంట్లో గొడవలే గొడవలు. ఎన్నాళ్ళు ఇలా అనుకున్నారో ఏమో కానీ పెళ్ళయి సరిగ్గా ఒక్క ఏడాది కూడా పూర్తవకుండానే మరుసటి ఏడాది అంతే 1986వ సంవత్సరంలోనే ఇద్దరు విడిపోయారు, విడాకులు తీసుకున్నారు, ఎవరి దారిని వారు చూసుకున్నారు. అసలు ఆ సమయంలో ఏం జరిగింది, విడాకులకు కారణం ఎవరు, భేదాభిప్రాయాలు ఎందుకు వచ్చాయి అన్నది Pratap Pothen గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఆయన ఏమన్నారో ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. Raadhika నేను ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాం అని మా ఇంట్లో వాళ్లకు బంధువులకు చెప్పాను. వాళ్ళంతా నేనేదో తప్పు చేస్తున్నట్టుగా చూశారు, నేరస్తుల్లా చూశారు. అటు Raadhika కుటుంబ సభ్యుల తరపున కూడా ఆమెకు కూడా అదే పరిస్థితి. వాళ్ళెవరూ మాకు సహకరించలేదు, మమ్మల్ని అర్థం చేసుకోలేదు. కాబట్టి మేమే వాళ్ళ నుంచి బయటపడ్డాం. బయటకు వచ్చేసి పెళ్లి చేసుకున్నాం. దాదాపుగా ఏడాది పాటు మేము కలిసి ఉన్నాం. అయినా మాకు సంతానం అందలేదు. మా మధ్యలో చిన్న చిన్న మనస్పర్ధలు రావటం మొదలయ్యాయి. భార్యాభర్తలు అన్న తర్వాత చిన్న చిన్న గొడవలు సాధారణమే. కాకపోతే మా మధ్య పెద్దల ప్రమేయం లేకపోవడంతో ఇద్దరిలోనూ అహం అనేది ఎవరికి వారే పెరిగిపోయింది. పెళ్లికి ముందు మా మధ్య ప్రేమ గాఢంగా ఉండేది. ఒకరిని విడిచి మరొకరు ఉండలేని పరిస్థితి అనిపించేది. కానీ ఏడాది తిరిగేసరికల్లా మా మధ్య ప్రేమ కనుమరుగైపోయింది. ఒకరిని చూస్తే మరొకరికి ఆగ్రహం, కోపం, మంట, ఒకరితో మరొకరు కలిసి ఉండలేని పరిస్థితి. అందుకే ఇద్దరం విడిపోయాం. ఈ పరిస్థితికి రాధికే కారణం అని నేను ఎప్పుడూ అనను. మా బంధం బీటలు వారడానికి ఆమె ఎంత కారణమో నేను కూడా అంతే కారణం. ఎవరినో ఒకరిని మాత్రమే ఈ పరిస్థితికి కారణమని బ్లేమ్ చేయలేను, చేయకూడదు కూడా. ఇద్దరము దీనికి కారణమే. పెళ్ళి అనేది ఒక సర్దుబాటు లాంటిది. ఒకరిని చూసి వారికి తగినట్టుగా మరొకరు సర్దుకుపోవాలి. ప్రేమ గేమ అనేది ఏమీ లేదు, ప్యాషన్ అసలే లేదు.
ఇద్దరు వ్యక్తులు సుదీర్ఘకాలం కలిసి ప్రయాణించడానికి పెళ్లి అనే ఒక బంధంతో పెద్దలు మార్గాన్ని వేశారని నా అభిప్రాయం. కాకపోతే మా అభిప్రాయాలు కలవకపోవడంతో ఆ బంధం చాలా బోరింగ్గా కనిపించింది. ఎప్పుడెప్పుడు దాని నుంచి బయటపడదామా అనిపించింది. పెళ్లి తర్వాత నాకు అవకాశాలు రాలేదు. దీని వెనక రాధికే ఉన్నారంటూ చాలామంది వార్తలు పుకార్లు షికార్లు చేశాయి. అయితే దీనిలో నిజం ఏమాత్రం లేదు అంటూ పోతన్ ప్రతాప్ గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. Raadhika తో విడిపోయిన 4 ఏళ్ల పాటు పోతన్ ప్రతాప్ మరో పెళ్లి జోలికి పోలేదు. 1990 సంవత్సరంలో అమల సత్యనాథ్ అనే ఆమెను కుటుంబ సభ్యుల ప్రమేయంతో రెండో పెళ్లి చేసుకున్నారు. ముంబైలోని టాటా గ్రూప్ సంస్థలో అప్పటికే అమలా సత్యనాథ్ జనరల్ మేనేజర్గా పనిచేసేవారు. వారిద్దరికీ ఓ కూతురు పుట్టింది. పేరు కేయ. వాస్తవానికి ఏ పెళ్లి పెటాకులు కావాలన్నా, ఇద్దరు విడాకులు తీసుకోవాలన్నా మహా అయితే 5-10 ఏళ్లలోపే జరిగిపోతుంది. కానీ పోతన్ ప్రతాప్కు అమల పెళ్ళైన 22 ఏళ్ల తర్వాత విడాకులు ఇచ్చింది. ఇద్దరూ విడిపోయి ఎవరికి వారుగా బతుకుతున్నారు. కూతురు కూడా తండ్రికి కాస్త దూరంగానే ఉంటుంది. కాకపోతే తండ్రి ద్వారా సంక్రమించిన సినీ ఇండస్ట్రీలో తన బతుకు తెరువును చూసుకుంటుంది. అమలతో విడాకులకు కారణం, వారి పెళ్లి అన్నేళ్ల తర్వాత పెటాకులు కావడానికి కారణం పోతన్ ప్రతాపే అని సినీ ఇండస్ట్రీలో టాక్. నటి Raadhika తో విడాకుల తర్వాత కారణం ఏమిటో కానీ పోతన్ ప్రతాప్కు సినిమాల్లో అవకాశాలు తగ్గాయి. అతడి కెరీర్ పడిపోయింది. క్యారెక్టర్ ఆర్టిస్ట్గాను కామెడీ ఆర్టిస్ట్గాను అడపాదడపా మాత్రమే ఛాన్సులు వచ్చాయి. దీంతో అతడిలో ఓ అపరిచితుడు ప్రాణం పోసుకున్నాడు. నటి Raadhika తో ఏ విషయాల్లో గొడవలు జరిగాయో అవే విషయాల్లో రెండో భార్య అమలను ఇబ్బందులు పెట్టడం చేసేవాడు. ఒక సినీ ప్రముఖుడి భార్య అంటే ఆమె లైఫ్ ఎలా ఉండాలి? కానీ ఆమెకు సంబంధించిన ఫోటోలను మాత్రం అస్సలు బయటకు రానిచ్చేవాడు కాదు. ఆమె అసలు సినిమా ఫంక్షన్లోనే కనిపించేది కాదు. పోతన్ ప్రతాప్ భార్యగా అమలకు గుర్తింపు అసలే లేదు. సెలబ్రిటీ భార్య అంటే ఓ హైఫై సోషల్ స్టేటస్ ఉంటుంది, ఆ లైఫే వేరుగా ఉంటుంది. కానీ ఆమె అందుకు పూర్తి నిషిద్ధం. ఓ జైలులా ఆమె దాన్ని ఫీల్ అయిందనుకుంటా. కూతురి కోసమే చాలా ఓర్చుకుంది, చాలా కాలం వేచి చూసింది. చివరకు 22 ఏళ్ల తర్వాత పోతన్ నుంచి విడాకులు తీసుకుంది. కాదు కాదు, పోతన్కు ఆమె విడాకులు ఇచ్చేసింది. కూతురు కేయ కూడా తండ్రికి దూరంగానే ఉంటుంది. సంగీతం నేర్చుకుంది. సోషల్ మీడియాలో అడపాదడపా వీడియోలు పోస్ట్ చేసినా అందులో తన తల్లి కనిపించదు. మొదటి పెళ్లి పెటాకులు కావడానికి Raadhika, Pratap Pothen ఇద్దరూ కారణమైతే రెండో పెళ్లి విషయంలో మాత్రం తప్పంతా పోతన్ ప్రతాప్దే అని చాలామంది చెప్తూ ఉంటారు. రెండు పెళ్లిళ్ళు, భార్యలకు విడాకులు ఇవ్వడం వంటి వాటిపై పోతన్ ప్రతాప్ గతంలో ఓ సందర్భంలో ఇలా చెప్పుకొచ్చాడు. రెండు విభిన్న మనస్తత్వాలు కలిగిన వాళ్ళు పెళ్లి అనే బంధం ద్వారా ఒక్కటి అవుతారు. అయితే చాలా సందర్భాల్లో చాలా విషయాల్లో ఇద్దరు ఒక్క తాటి మీదకు రారు. అలా వేరువేరు అభిప్రాయాలతో వేరువేరుగానే ఉంటే వారి బంధం విడాకుల వరకు వెళ్తుంది. నా విషయంలోనూ అదే జరిగింది. నా పెళ్ళిళ్ళు అనేవి ఒక ప్రయోగాలు లాంటివి. మొదట నాలాంటి ఆలోచనలో ఉన్న Raadhika ను పెళ్లి చేసుకున్నా, కానీ ఎందుకో కుదరలేదు. అలా అని నాకు ఎవరో తెలియని విభిన్న మనస్తత్వం ఉన్న అమలను కూడా పెళ్ళాడా. ఆ ప్రయోగం కూడా ఫెయిల్ అయింది. నా జీవితంలో నన్ను చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసిన వ్యక్తి మా అమ్మ. నేను 29 ఏళ్ల వయసు ఉన్నప్పుడు తను చనిపోయింది. ఆమె చనిపోయిన తర్వాత నేను అనాథును అన్న ఫీలింగ్ మొదటిసారి నాకు కలిగింది. నాన్న కమ్యూనిస్ట్ పార్టీ లీడర్గా ఉండేవాడు. ఆయన ఉన్న మా మధ్య గడిపింది తక్కువ.
ఆయన చనిపోయిన తర్వాత కష్టం అంటే ఏంటో తెలియకుండా అమ్మ మమ్మల్ని పెంచింది. మేం కోల్పోయిన వాటిని తిరిగి దక్కించుకునేందుకు అమ్మ సుదీర్ఘకాలం న్యాయ పోరాటం చేసింది. కోర్టు మెట్లెక్కి కూడా గెలిచింది. అది పూర్తిగా అమ్మ విజయం. నా టాలెంట్ను గుర్తించి నన్ను ప్రోత్సహించిన ఒకే ఒకే వ్యక్తి మా అమ్మ మాత్రమే అంటూ తన తల్లి గురించి, భార్యలతో విడాకుల గురించి కూడా పోతన్ ప్రతాప్ చెప్పుకొచ్చాడు. రెండో భార్యతో విడాకులు, కూతురు కూడా వేరుగా ఉండటం కారణంగా ఒంటరిగా కాలం గడుపుతూ ఉన్న పోతన్ ప్రతాప్ జూలై 15వ తారీఖున నిద్రలోనే తుది శ్వాస విడిచారు. అయితే తన మరణం గురించి పోతన్ ప్రతాప్ ముందుగానే ఊహించారో ఏమో కానీ, తను కొద్ది రోజుల్లో చనిపోతానని ఆయన గ్రహించారో ఏమో కానీ తన సోషల్ మీడియా ఖాతాల్లో చావు గురించి కొన్ని కామెంట్లు చేశారు. Pratap Pothen శుక్రవారం చనిపోయారు కదా, అయితే అంతకుముందు గురువారం ఉదయం 9:38 జార్జ్ కార్లిన్ కోట్తో కూడిన ఓ ఫోటోను ఫేస్బుక్లో పోస్ట్ చేశారు. చాలా కాలంగా చిన్న మొత్తంలో లాలాజలం మింగడం వల్ల మరణం సంభవిస్తుంది అని ఆ పోస్టులో రాసి ఉంది. తర్వాత ఆయన మరణానికి సరిగ్గా 16 గంటల ముందు ఒక సమస్య మూల కారణానికి చికిత్స చేయకుండా దాని లక్షణాలకు చికిత్స చేసినప్పుడు మీరు ఫార్మసీపై ఆధారపడటం ప్రారంభిస్తారు అని పోస్టు పెట్టారు Pratap Pothen. దీంతోపాటు జీవితం అనే ఆటలో ప్రతి జనరేషన్ ఒకేలా ఆడుతుంది అంటూ రాసుకొచ్చారు. అనంతరం ఆయన తుది శ్వాస విడవడానికి 15 గంటల ముందు పెట్టిన జిమ్ మోరిసన్ కోట్లో నేను కళ్ళల్లో గుర్తింపు ఉందనుకున్నాను, ఇంకా చెప్పాలంటే చలనచిత్రాల్లో ఉందనుకున్నాను, కానీ ప్రజలు తమకు నచ్చిన వాటిలో గుర్తింపు తెచ్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారు అని ఉంది. ఆ కోట్స్ చూస్తుంటే Pratap Pothen తన మరణాన్ని ముందే ఊహించారా అనే అనుమానాలు వస్తున్నాయి. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్గా మారి ప్రతి ఒక్కరిని ఆలోచింపజేసేలా ఉన్నాయి. ఏది ఏమైనా ఆయన జీవితం చాలామందికి ఓ లెసన్ వంటిది. ఇదండి పోతన ప్రతాప్ గారి గురించిన ఆసక్తికరమైన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.